హాయ్ అండి, welcome to N H boutique. ఈరోజు మనం డిజైన్ చేసిన మగ్గం వర్క్ బ్లౌజెస్ చూద్దాము. ఇది వచ్చి ఎల్లో కలర్ శారీకి మెరూన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చి మనం ఇట్లా డిజైన్ చేసాము. ఫ్రంట్ నెక్ వచ్చి ఇట్లా సింపుల్గా ఇచ్చామండి. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చింది. Yellow with maroon combination blouse అండి ఇది. నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ వచ్చి మనకి పింక్ కాంబినేషన్లో, లైట్ బేబీ పింక్ కాంబినేషన్లో డార్క్ పింక్ కలర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్కి వచ్చి మనము హ్యాండ్స్ ఇట్లా డిజైన్ చేసామండి. హ్యాండ్స్కి అయితే ఇట్లా ఇచ్చాము. ఫ్రంట్ వచ్చి మనము ఇట్లా సింపుల్గా ఇచ్చేసాము. బ్యాక్ నెక్ వచ్చేసరికి మనకి ఇట్లా వచ్చింది. లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చి సీ గ్రీన్ కలర్కి డార్క్ పర్పల్ కలర్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి వచ్చి మనము హ్యాండ్స్ వచ్చి ఇట్లా చిన్న బంచ్ లాగా ఇచ్చేసాము. ఇలా ఉంది. బ్యాక్ నెక్ వచ్చి ఇట్లా వచ్చిందండి. Sea green plus with purple combination blouse అండి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి మెహందీ గ్రీన్ శారీ. ఈ శారీలో ఏదైతే బోర్డర్ వచ్చిందో pink colour, dark pink colour border అనేది అదే బ్లౌజ్ కాంబినేషన్ తీసుకున్నాము. మెహందీ గ్రీన్ కాంబినేషన్కి పింక్ కలర్ బ్లౌజ్ అండి. మీకు ఎవరికైనా ఇలాంటి డిజైన్స్ కావాలనుకుంటే మా ఎన్హెచ్ బొటిక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.